Hi friends, welcome back to my channel. ఆడపిల్ల ఆడపిల్ల అనుకుంటాం కానండి, ఆడపిల్ల పుట్టిందంటే ఇటు పుట్టింటి వారిని అటు అత్తింటి వారిని తరింపచేయడానికే వస్తుందంట. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఆడపిల్ల అమ్మవారి రూపంలో మనకి అమ్మవారే ఆడపిల్ల రూపంలో పుడుతుందంట. అట్లాంటి ఆడపిల్ల నాకు ఇద్దరు పుట్టారండి. సో నేను కూడా అదృష్టవంతురాలని అనుకుంటాను. ఎందుకంటే ఎంతో అదృష్టం ఉండి మనం 20 సంవత్సరాలు పెంచుకున్న ఒక అందాల బుట్టబొమ్మని వేరే ఇంటికి పంపించగల శక్తి ఉంటేనే తప్ప ఆడపిల్లగా పుట్టరంటండి. అది ఆడపిల్ల పుట్టడం అనేది పూర్వజన్మ సుకృతం అంట. కన్యాదానం చేసే వస్తే ఫలితం మామూలు ఫలితం కాదండి, ఎన్నో తరాలకి ఆ ఫలితం అనేది దక్కుతుందంట. సో ఆడపిల్ల పుట్టిందని గిల్టీ ఫీల్ అయ్యే వాళ్ళైతే ఒక్క నిమిషం ఆలోచించండి. లేదు ఆడపిల్ల అదృష్టంగా భావిస్తున్నారు అనుకుంటే కనుక వాళ్ళకు కూడా ఈ మెసేజ్ అనేది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో డాటర్స్ గురించి ఇంకో వీడియో, ఇంకో స్టోరీ అయితే చెప్తానండి. ఏం లేదు, మనం ఆడపిల్ల అనుకుంటాం కదా, ఒక మొగుడు పెళ్ళాలిద్దరూ పెళ్ళైన కొత్తలో ఒప్పందం చేసుకున్నారంట. ఏంటంటే, నేను మా అమ్మ నాన్న వచ్చినా కానీ, నా తరఫున ఎవరు బంధువులు వచ్చినా కానీ తలుపు తీయద్దు అని చెప్పి మొగుడు కానీ భార్య కానీ ఇద్దరూ ఒప్పందం చేసుకున్నారంట. అలా ఆ ఒప్పందం మీద వాళ్ళు చానాళ్ళు ఉన్నారంట. కానీ ఒకరోజు అబ్బాయి తల్లిదండ్రులు వచ్చినా కూడా అబ్బాయి తలుపు తీయలేదంట. కానీ అమ్మాయి మాత్రం తలుపు తీసిందంట. ఎందుకు అంటే, మా అమ్మా నాన్న వస్తే నేను తలుపు తీయకుండా ఉండలేను, క్షమించండి అని చెప్పి ఆ భర్తను వేడుకుందంట. ఆ భర్త ఏమీ అనలేక మెలకుండా ఊరుకున్నారంట. కానీ కొన్నాళ్ళకి ఆ దంపతులు ఇద్దరికి ఇద్దరు మగపిల్లల తర్వాత చానాళ్ళకి ఒక ఆడపిల్ల పుట్టిందంట. మగపిల్లలు పుట్టినా ఏ రోజు సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్న అతను ఆడపిల్ల పుట్టేసరికి సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నారంట. అదే రోజు నైటు ఆ భార్య ఆ భర్తను అడిగిందంట. ఏమని అంటే, ఎందుకు మగపిల్లలు పుట్టినా పార్టీ చేసుకోలేదు, అమ్మాయి పుట్టిందని ఎందుకు చేసుకున్నారు అంటే, ఏం లేదు, భవిష్యత్తులో నేను ఇంటికి వెళ్తే నా కోసం తలుపు తీయడానికి ఒక కూతురు ఉంది అని చెప్పి ఆ తండ్రి చాలా సంతోషపడ్డాడంట. Daughters are angels sent by God. So దేవతలుగా ఆడపిల్లలు వస్తారు అనేది ఇది ఒక కథకు ఉదాహరణ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది సెకండ్ సాటర్డే వ్లాగ్ అండి. ఆ రోజు క్లీనింగ్లు అయితే పెట్టుకున్నాం. ఈ మ్యాగ్నెట్ రాజస్థాన్లో ఒక చిన్న పిల్లోడు అమ్ముతుంటే సరే పిల్లోడిని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో అయితే ఈ మ్యాగ్నెట్ తీసుకున్నానండి. యాక్చువల్గా ఇలాంటి ఎక్కువ డెకరేషన్ కోసం అయితే నేను మనీ అయితే ఎక్కువ ఖర్చు పెట్టను. సో ఆ పిల్లోడు పాపం అడుక్కోకుండా ఇట్లాంటివి చేస్తున్నాడంటే అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఒకటి తీసుకున్నాను. నన్ను చూసి చాలామంది తీసుకున్నారు మేము వెళ్ళిన టూర్లో. ఇది సెకండ్ సాటర్డే వ్లాగ్ కదండి. ఆ రోజు పిల్లలకు కూడా హాలిడే అయ్యేసరికి నేనైతే లోపల ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నారు, బయట అయితే మా ఇద్దరు పిల్లలు మా అత్తగారు కలిసి వేరే చోట అయితే క్లీన్ చేస్తున్నారు మొత్తానికి. ఎందుకంటే మార్నింగే పనుందని చెప్పి స్కూల్లో దించే పని కూడా లేదని చెప్పి మా వారు పెందలాడైతే వెళ్ళిపోయారు టిఫిన్ తీసుకుని. ఆయన టిఫిన్ తెచ్చి తినేసేసి మా మామగారికి టిఫిన్ చేసేసి అయితే తీసుకుని అయితే వెళ్ళిపోయారు. సో అందుకోసం అని చెప్పి మాకు టిఫిన్ల పని ముందు వాళ్ళకి పంపించే పని హడావుడి లేదు కాబట్టి మేము ఈ క్లీనింగ్లు అయితే పెట్టుకున్నాము. సో అందుకోసం అని చెప్పి వాళ్ళు ఒక పక్కన నేను ఒక పక్కన క్లీన్ చేసుకుంటూ వచ్చేసరికి ఆల్మోస్ట్ 9 అయిపోయింది. బయట కూడా క్లీన్ చేసేసరికి ఇంకా ఎవరి కాళ్ళు ఫ్రెష్ అయ్యి వస్తే టిఫిన్లు చేసేద్దామని చెప్పేసేసి ఇంకా పిల్లల్ని అయితే ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పేసి నేను ఇల్లు క్లీనింగ్ కూడా పెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. ఇంకా అందరం ఫ్రెష్ అయ్యి టిఫిన్లు చేసేసాక ఇంకా సరే హాలిడే కదా అని చెప్పి మా పెద్దమ్మాయి అయితే సైకిల్ రిపేర్ ఉందని చెప్పి బయటికి వెళ్ళింది. తోడు కూడా నువ్వు కూడా రా అమ్మా అని చెప్తే ఇంకా నేను కూడా అయితే వెళ్ళాను. ఇదిగోండి, ఇది లేడీ బర్డ్ సైకిల్ అనమాట. సైకిల్ ఉండడం వల్ల ఏంటంటే రోజు వేసుకెళ్ళదు కానీ అదొక వెహికల్ ఉంది మన చేతిలో అని చెప్పి సో రిపేర్ చేయించుకుని అయితే అదొక ధైర్యం, అందుకోసం అని చెప్పి రిపేర్ చేయించి అయితే పక్కన పెట్టుకోమన్నాను. కొద్దిగా గాలి కొట్టిస్తే సరిపోయింది. తనైతే స్లోగా తొక్కుతూ ధైర్యంగా అయితే వెళ్తుంది. ఆడపిల్లలే ధైర్యంగా అయితే ఉండాలి. సో వంట అయితే నేను ఈరోజు చేయలేదండి. మా అత్తగారికి హెల్ప్ చేసిస్తే కోసిస్తే ఆవిడే చేసుకున్నారు. నేను పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేద్దాము ఉన్నారు. సో అందుకోసం అని చెప్పి నేను నాకు దీపారాధన పని లేదులే అమ్మా, నేను వంట చేస్తాను, నువ్వు వేరే పనులు చూసుకో అంటేసరికి ఇంక బయటకు కూడా వెళ్ళొచ్చాను కదా మా పెద్దమ్మాయితో, అందుకోసం అని చెప్పేసేసి వంట ఆవిడ చేసేసారు. ఇంకా నేనైతే బట్టలు ఆరేసేసుకుని పిల్లల దగ్గర అయితే కాసేపు కూర్చుని వాళ్ళ ఎడ్యుకేషన్లో అయితే కూర్చున్నారు. సో ఆవిడ లంచ్ చేసేసి ప్రిపరేషన్ చేసేస్తే ఇంక క్యారేజీలు మాత్రం నన్నే సర్దమంటారు. ఎందుకంటే అదొక అలవాటు అనమాట. వంట చేసేసినా రోజు నువ్వే సర్దావమ్మా నువ్వే సర్దావు అన్నారు. ఇంక అందుకే క్యారేజీలు సర్దేసి వాళ్ళని అయితే పంపించేసి మేమైతే భోజనాలు చేసి రిలాక్స్ అయిపోయాం. ఇంక ఈవినింగ్ ఎవరికైనా డైలీ రొటీన్ అంతే కదండి. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి, మా అంట్లు ఆవిడకి ఎక్కువ అవుతాయని చెప్పి కొన్ని చిన్న చిన్నవి కానీ కొన్ని ఇది కొన్ని కానీ నేను తోమేస్తాను. ఎందుకంటే మార్నింగ్ అయ్యేసరికి ఎక్కువ అవుతాయి. ఆ రోజు మా చిన్నమ్మాయి కొంచెం వేడి చేసి హెల్త్ బాగోక చాలా టైర్డ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మామూలుగా అయితే కొన్ని చిన్న చిన్న ట్రీట్మెంట్స్ చేసి ఇంట్లోనే ఉండి చేయగలుగుతాను. కానీ ఆ రోజు పాపం దాని బాధ చూడలేక డాక్టర్ గారి దగ్గరికి అయితే తీసుకెళ్దాం అనిపించింది. ఇంకా ఈయనకి ఫోన్ చేస్తే డాక్టర్ గారి దగ్గరికి ఈవినింగ్ వెళ్దాంలే, 5 దాటితే తప్ప డాక్టర్ గారు రారన్నారు కదా, ఇంకా అందుకని ఆయన 5కి అయితే వచ్చేసారు. సో ఆ మధ్యాహ్నం మెంతట్లు పోసేసి ఇంకా అందరం కలిసి టిఫిన్లు అయితే చేసేసి నేను సాటర్డే కానీ థర్స్డే కానీ మేము వన్ డేనండి ఉపవాసం. కానీ నేను ఈవినింగ్ తింటే ఇంక నైట్కి ఏం తిన్ను, అందుకని మేమందరం టిఫిన్లు చేసి అయితే ఇంక మా చిన్న పాప బాధ చూడలేక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను కదా, అక్కడ ఒక 1.5 hour 2 hours సరిపోయింది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి ఇదిగోండి ఈ మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఏదో సామెత చెప్పినట్టు అంటారు కదా, మనం ఎంత చేసినా డాక్టర్స్ ఇచ్చే మెడిసిన్స్ తప్ప ఆయన హస్తవాసి పడాలని. సో ఆయన మెడిసిన్స్ పడేసరికి కొంచెం తగ్గింది. ఏం లేదు వేడి చేయడం వల్ల అని అన్నారు అంతేను. కొద్దిగా స్టమక్ పెయిన్గా ఉంది, ఇంకా అందుకని పెరుగన్నం కొంచెం కడుపులో వికారంగా ఉందంటే నిమ్మకాయ వేసి అయితే పెడుతున్నాను.
ఇంకా పాపం ఆడే పిల్ల ఒక్కరోజు అలా నిదానంగా పడుకునేసరికి నేను కూడా చాలా డల్ అయిపోయాను. ఇంక పెరుగన్నం పెట్టా కదా, మజ్జిగ కూడా చేసిద్దామని మజ్జిగ అయితే కల్పించేసరికి నా డైలీ రొటీన్ ఇది. Bye friend.